జై శ్రీ సద్గురునాథ ప్రభు మహారాజుకు
జై.
జగములు యుగములు నెల్లను నగనిత నగనితముగా మోహమనిది నగనిక భ్రాంతులు నిగనిగా మణిమేడలు నిగనిగ మణిమేడలు పగడంపుల కాంతి పసిడి ఫలమెల్లా సున్నా ఫలమెల్లా సున్నా నీ బోధ్యముని గురుని చేగన్నా నీ బోధ్యముని గురుని చేగన్నా నీ బోధ్యముని గురుని చేగన్నా నీ బోధ్యముని గురుని చేగన్నా మొగుడు భార్యను గుర్తెరిగే సంసారము మొగుడు భార్యను గుర్తెరిగే సంసారము కలసాగు స్వరూపము సకల మెల్లను నీవు సున్నా నీ బోధ్యముని గురుని జగన్నా నీ బోధ్యముని గురుని జగన్నా. ఓహో, చూడు ఎంత బాగా చెప్పింది. శిష్యుని హృదయం ఎట్లా అయిపోయిందంటే ఇప్పుడు కరిమింగిన వెలగపండు వలె అయిపోయింది. శిష్యుని హృదయం ఎట్లయింది అప్పుడు? కరిమింగిన వెలుగ పండు వలె అయిపోయింది. పై కందార్థం యొక్క భావం అర్థమైనప్పుడు ఇప్పుడు ఎట్లయింది? ఎట్లయింది?
కరిమింగిన
కరి అనగా ఏనుగు మింగినాక ఎలుగ పండు ఎట్లా ఎట్లా అవుతుంది? అంటే ఒకసారి ఎలుగ పండు తీసుకపోయి ఏనుగు నోట్లో పెట్టండి చూద్దాం, మింగుతుందా? మింగదా అంటారు.
గట్టిగా ఉంటుంది.
గట్టిగా మా నవ్వులుకొని తింటారు. దాని నోట్లో పెడితే నవ్వులుకొని తింటుందంట. ఇంకా పండు ఎట్లా బయటకు వస్తుంది అంటే చాలా మంది ఏమనుకుంటారు అంటే కర్రీ అనగా ఏనుగు, ఏనుగు మింగిన ఎలుగ పండుకు లోపల గుజ్జు ఉండదు, తర్వాత పేడ వేసినప్పుడు పేడ బయటకు వస్తుందని అంటారు అట్లా. అని అది నిజం కాదు, సందర్భాన్ని బట్టి తీసుకోలేదు. కర్రీ అంటే ఏనుగు అని కూడా. కర్రీ అనగా ఏమిటి అంటే నల్ల మచ్చ తెగులు.
ఆ ఎలకకాయ ఎలక పండ్లు ఉంటాయి, చెట్టు ఎలకకాయలు. ఆ ఎలకకాయకు పండు దశకు వచ్చిన తర్వాత నల్లమచ్చ రోగం పడుతుంది. నల్లమచ్చ రోగం వచ్చి మీద నల్ల చుక్కలు చుక్కలు చుక్కలుగా ఉంటాయి. ఆ ఎప్పుడైతే నల్లమచ్చ తెగులు వచ్చిందో లోపల గుజ్జు మొత్తం ఆవిరైపోతుంది,
మట్టిలో కూడా అలాగా.
మక్కిలలో తిన్న బుడ్డలేక అయిపోతుంది. అయితే ఈ ఎలుగు పండ్ల అమ్ముకునేటటువంటి వాళ్ళు, ఎలుక పండ్లు అమ్ముకునే వాళ్ళు బజార్లో పెట్టుకుంటే గుర్తుపట్టలేము వాటిని. అన్నీ ఒక లెక్కనే ఉంటాయి. గుజ్జు ఉన్నవి గుజ్జు లేనివి ఒక రకంగానే ఉంటాయి. అవి ఎలా గుర్తుపడతాం మనం అంటే, ఒక పాత్రలో నీళ్లు పోసి ఆ పాత్రలో వేస్తే ఈ కాయలు గుజ్జున్నాయి మునిగిపోతాయి, లేని తేలిపోతాయి. అంటే శిష్యుని హృదయం ఎలా అయింది? పై కందర్థం లోపల బయలు సూచన అయితే అట్లా కరిమిరింగిన వెలుగ పండుగ అయిపోయింది, హృదయం ఖాళీ అయిపోయింది, ఏమి లేదు,
సంశయాలు లేవు.
సంశయరహితం. అట్లా తేలుతాడు. ఇక సంసారంలో ముంచినా ఎంతమంది వచ్చి నీ మీద శత్రువులు నిన్ను ముంచుదాం, కేసుల్లో ముంచుదామన్నా వాడు తెలియకపోతాడు, దొరకనే దొరకరు, దండం పెట్టి అపించుకుంటాడు అన్ని విషయాలు. అక్కడ లేదు కదా, గుడ్డు లేదు కదా, విత్తనం లేదు కదా మొలకెత్తనికి. ఈ కర్రీ నరమస్ తెగులు వచ్చిందని మొత్తం పోయింది. అప్పుడు ఎట్లా కనబడుతుంది చూసి జగమంతా జగములు యుగములు నెల్లను, జగములు యుగములు కూడా నాలుగు యుగ ధర్మాలు ఉన్నాయని చెప్పారు కదా పెద్దలు. ఆ మాయల వాడు వాడు ఉన్నాయని లేనే లేని ఉన్నాయంటే నేను ఎట్లా నమ్మేది? త్రేతాయుగం, ద్వాపర యుగం, త్రేతాయుగం
కృతయుగం కృతయుగం.
కృత కృతయుగం
త్రేతాయుగం, కృతయుగం, ద్వాపరయుగం, కలియుగం, నాలుగు యుగ ధర్మాలు అంటే ఇక్కడ విచారిస్తాడు, నన్ను నాలుగు విచారిస్తాడు. బాల్యం, యవనం, కౌమారం, వృద్ధాప్య దశలు, ఈ నాలుగు దశలే నాలుగు యుగాలు. ఇంకెక్కడ బోడు. జగములు యుగములు నెల్లను నగనిగా మోహమనిది, నగనిగా నిగనిగా మోహం ఉంటది కదా, నగనిగా మోహం అనేది, మోహం అనేది నగనిగా భ్రాంతులు, ఇవన్నీ కూడా మెరిసేటివన్నీ కూడా చూస్తే ఇట్లా కనబడుతున్నాయి. ఎంత మాయా మాయా సంబంధమైనటువంటిది మెరుస్తా ఉంటాయి, మళ్ళీ అప్పుడే వాడు పట్టిపోతారు, ఉండేటి కావు. ధనవంతుడు దళితుడవుతాడు, దళితుడు ధనవంతుడవుతాడు. ఈ సృష్టిలో ఏది స్థిరంగా ఉండేది కాదు. కాలచక్రం తిరుగుతానే ఉంటుంది, తిరిగేదాకొద్ది రీల్ తిరిగేదాకొద్ది సినిమా మారుతూనే ఉంటుంది. సినిమా చూసిందే కదా, వెనకటికి రీల్ సినిమాలు ఉంటుంది. ఎప్పుడే అన్ని సిమ్ము సిమ్ములైనా రీలు అవి పెడితే అవి వస్తూనే ఉంటాయి. కానీ అప్పుడు తిరుగుతుంటే బండి చక్రం లేక ఆ రీల్ తిరుగుతూ ఉంటే బొమ్మలు మారుతూ ఉంటుంది. మన లోపల కూడా కాలచక్రం తిరుగుతూ ఉంటుంది. వాడు ముసల్తానం వచ్చినాక తిరుగుతాడు చక్రం, గతం అంతా ధ్యాసకు వచ్చి ఏడుస్తా అంట.
నేను వీళ్ళు నిజం అనుకుంటే, వీళ్ళు నిజం అనుకుంటే, వీళ్ళు నిజం అనుకుంటే, ఇప్పుడు అంతా ఎంత మోసగాలు ఉన్నదా, మాయ కొడుకు ఉంటుందా, నా ఇల్లు నమ్మితే కదా, దేవుడిని నమ్మకుండా, స్థిరమైన నమ్మకుండా, ఈ కొడుకులు నిజం అనుకుంటే, బిడ్డలు నిజం అనుకుంటే, ఈ స్నేహితులు నిజం అనుకుంటే, దొంగనా కొడుకున్నా అప్పుడు అనుకుంటే ఏం చేసేది? అప్పుడు సినిమా అంతా అయిపోయింది. చివరికి వచ్చింది ఆ రైలు, ఇంకా గట్టిగా తెగిపోతుంది కదా. కలియుగం ఒక కాలుతో ఉంది, ఇంకా ఏం కుడతావు? మొదట నాలుగు కాళ్ళు ఉండే, రెండు చేతులు రెండు కాళ్ళు బోధవాళ్ళు నడుస్తుంది. ఆ భేద బుద్ధులు కూడా లేవు చిన్నపిల్లలకి కదా. అప్పుడే త్రేతాయుగం రాముడు ఉండే కాలం అంటే అదే త్రేతాయుగం. కృతయుగం అంటే ఎట్లుంది? బాల్య దశలను అజ్ఞాన దశ ఆడుతూ ఉంటారు. ఆడు మంచి తెలియదు, గుర్తురావాడి తెలియదు, మీద తెలియదు. ఎవరి స్థితిలో వచ్చిందనుకో అంటే అప్పుడు మొదట ఏముంది? దేహధర్మం ఉంది, జీవధర్మం ఉంది, ఈశ్వర ధర్మం ఉంది, గురుధర్మం ఉంది. నాలుగు ధర్మాలు పాదాలు నాలుగు అప్పుడు అనుకుంటే. రెండో యుగానికి వచ్చే వరకు ఏమైంది? అప్పుడు గురుధర్మం అయింది, ఈశ్వర ధర్మం ఉంది, దేహధర్మం ఉంది, జీవధర్మం ఉంది. మూడో దానికి వచ్చే వరకు ఏమైంది? ఇక్కడ కౌమార దశకు వచ్చేవరకల్లా ఇది ఈశ్వర ధర్మం కూడా తగ్గిపోతారు, వాయిదాలు వేస్తూ ఉంటాడు. పని ఒత్తిళ్ళ పడి ఏదన్నా వెంకటేశ్వర స్వామి తిరుపతి వెళ్దాం, వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకుందాం మొక్కుతాడు వాడు. నా కుటుంబం బాగుంటే, నా పిల్లలు బాగుంటే, వ్యాపారాలు మంచిగా పొందుకుంటే, ఇక వచ్చే సంవత్సరం ఫలానా టైంలో నీకు ముక్కోటి ఏకాదశికి వచ్చి కోటి మొక్కులు చెల్లించుకుంటా, ఏడుకొండల వాడ, ఆపత్ మొక్కుల వాడ, రక్షక ఆపత్ బంధవ అని ఒకటి కోటుకు కడతాడు పైసలు. ఆడు పని ఒత్తిడి వల్ల ఏమంటే వాయిదా వేస్తాడు. ఆ మల్లవారం పోతుంది. ఆ మల్లవారం అంటే దైవ ధర్మం కూడా ఈశ్వర ధర్మం కూడా తగ్గిపోతారు. అప్పుడు ఏముంటది? దేహధర్మం జీవధర్మం రెండే ఉంటాయి. అంటే రెండు పాదాలకు వచ్చినాయి. మొదట నాలుగు కాళ్ళు ఉంటే ధర్మం, ఇక రెండవ జన్మకు వచ్చే రెండో రెండో యుగానికి వస్తే మూడు పాదాలు. ఇప్పుడు మూడో దానికి వచ్చే వరకల్లా రెండే పాదాలు, జీవధర్మం దేహధర్మం. ఇక ఈ ముసల్తానం కలియుగానికి వచ్చే వరకు ముసల్తానమే కలియుగం అంతే మరి దశ. అది ఒక్కటే ఏంటప్పుడు దేహధర్మమే, జీవధర్మం కూడా లేదు. మీరు పని చేయాలి, వ్యాపారం చేయాలి, సంపాదించాలి, నా కుటుంబానికి ఇట్లా ఆలోచించాలి, మూడు కుదరదు వానికి. అప్పుడు దేహధర్మమే అంటే ఏంది? కాళ్ళ నొప్పులు వచ్చే, షుగర్లు వచ్చే, బీపీలు వచ్చే, వాడు వల్కరిస్తలేడు, వీడు వల్కరిస్తలేడు, వాడు కూలీలు చేస్తలేడు, ఈ దవాఖానకు పోతలేడు.
కదా. ఒక్క పాదంతో కుంటుతాడు, ఒక్క పాదంతో ఏం పోతావు?
అంతమంది వచ్చినారు.
అంతే. ఇది కలియుగం అంటే ఏందో యుగాలు ఉండేవేమో, అది భూతవరణము భ్రమ. అది భాగ్యములో వేదములో చెప్తాడు. అందుకే శాస్త్రము ఒకటి ఉంటే సరిపోదు. గురువు వాక్యము, శాస్త్ర దృష్టాంతము, మనోనిశ్చయం మూడు ఉండాలి. వంట చేయాలంటే మూడు రాళ్ళు పెట్టాలి, రెండు రాళ్ళు పెడితే కుదరదు, వంట అవుతుందా? మీరు కూడా మూడు ఉండాలి. నేను గురుధర్మాన్ని తెలుసుకోకుండా, గురునిష్ట లేకుండా శాస్త్రాలు చదువుకుంటా నేను తరిస్తా అంటే ఇంకా అంతే, రెండు రాళ్ళు రెండు రాళ్ళు పెట్టి వంట చేసుకున్నట్టే. కుండ వండదు, వంట చేయవు, వంట పెట్టవు, నువ్వు తినలేవు. అందుకే మూడు ఉండాలి. చతుర్థం సంశయ ఛేదనం, పంచమం ముక్తిదాయకం. అట్లయితేనే నువ్వు ముత్తాయిదు తెలుసుకుంటావు, ఇంకా నువ్వు చెప్పగలుగుతావు దానికి కదా. అట్లా రావాలి పద్ధతి. అందుకు ఇవి నాలుగు పద్ధతులు. అప్పుడేమి తెలుసుకోలేం కదా, ఆ మాయల పడద్దు భ్రాంతులు. నిగనిగ మణి మేడలు, ఇవన్నీ కూడా నిగనిగ మణి మేడలు. మనలతో ఉంటున్న మేడలైనా సరే వారికి కళ ఎంత కూడా లేదు. నిగనిగ మణి మేడలు పగడంపుల కాంతి పసిడి పలమెల్ల సున్నా. ఎప్పుడైతే గురువాక్యం దృఢమైందో, కుదురుగా గురుసేవ చేసి గురువాక్యం దృఢమైందో, తన హృదయం ఎప్పుడైతే ఖాళీ అయిపోయిందో ఇంకా నిజం అనుకుంటాడా? ఎండమామలను చూసి నువ్వు ఉంటా పరిగెత్తారా మనిషి ఎవరైనా? కుందేళ్ళు అయితే పోతాయి, నీళ్ళు అయితే పోతాయి జంతువులు,
నీళ్ళని తెలియనప్పుడు ఓన్లీ
మనిషి పోతాడా? పోలేడు. పగడంపుల పసిడి పలమెల్ల సున్నా. ఏం లేదంటే ఎవరు పోతారు? సున్నా అంటే ఏం లేదని కదా, అంతా అయిపోయినా కదా. ఇప్పుడు లక్ష రూపాయలు తెచ్చుకున్నావు శంకర్ ఒకరి దగ్గర, అంటే విడతల వారీగా పది పది పదివేలు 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 పదిసార్లు కట్టేసినాం. కట్టే కొద్దీ తగ్గుకుంటూ వచ్చింది. లాస్ట్ పదివేలు కట్టిన తర్వాత ఏమొస్తుంది? సున్నా. మళ్ళా కూడా అప్పుడు తలదించుతారు కదా పత్రం, తలదించిన పత్రం ఎవరిదా ఉంటే ఆయన తాను ఉంటే మళ్ళీ అప్పాడు కదా. అంటే మనలో కళ అంటే ఏంటి? జ్ఞానం. మనలో ఉండే జ్ఞానం దక్షిణగా ఇవ్వాలి, అదే ఫలం. పుష్పం పత్రం ఫలం త్రోయం అంటే లాస్ట్ ఫలం. త్రోయం అంటే జలం, ప్రతి విషయానికి జలం సమర్పిస్తాం. దక్షిణ అంటే అదే మనం ఇవ్వాల్సింది నిజమైనది. పుష్పము పత్రము ఫలం త్రోయం. కృష్ణ పరమాత్మ చెప్పినటువంటి సూచన ఇది భక్తులందరికీ. ఆయన జగత్తు గురువు ఆయన శ్రీకృష్ణ పరమాత్మ. అంత గొప్ప పేరు ఎట్లొచ్చింది? గురుసేవ వల్ల, గురునిష్ట వల్ల. నిరంతరము లీలమానస విగ్రహుడైన అంటే లీలలు చూపినాడంటే, చేపించినాడంటే చేయలే.
ఆయన అందరితో చేపించినాడు. ఆయన చేయలే, కర్మ చేయలే, అందరితో చేపించినాడు. లీల ఏడిస్తే ఏడ్చినాడు, నవ్వితే నవ్వినాడు. ఇంకా అందరు లేక ఎలా భావం తద్భవతి, మీరు ఎట్లుంటే అట్లే ఉంటా. ఆయన భావం అట్లా. అంత గొప్ప స్థితి రావాలంటే ఎంత గొప్పగా ఉండాలి ఇవి. అందుకే ఆ అస్ఖలిత బ్రహ్మచారి అంటే స్ఖలనమే లేదు ఆయనకి.
అష్కల్
ఎవరైనా నమ్ముతారా? అష్టభార్యలు,
కష్టం.
పదహారు వేల మంది గోపికలు, ఎనిమిది మంది భార్యలు ఆయన. అంటే ఎనిమిది, ఎనిమిది మంది భార్యలు, పదహారు వేల మంది గోపికలు కదా. ఇంతమంది ఉండి అస్ఖలిత బ్రహ్మచారి ఎవరో వారికే ఆర్య పూజ.
కొరకొరికి పది మంది పిల్లలు, పదహారు వేలకు పదహారు కొరకొరికి పది పది మంది పిల్లలు.
ఆ మళ్ళా అది అంతరాత్మ. అది కృష్ణుని కథ అంతా అంతరాత్మలో విచారించుకుంటే సరిగ్గానే ఉంది. అట్టివానికి అస్ఖలిత బ్రహ్మచారికి ఆర్య పూజ అని చెప్పినారు. ఇంకా అస్ఖలిత బ్రహ్మచారి ఎవరు ఉంటారు? భీష్మ పితామహులే తప్ప ఇంకెవరు ఉంటారు దీంట్లో? ఆయననే అని చెప్పి ఆయన దగ్గర పోయినారటంతా ఈ పంచపాండవులు. ఇది ఎందుకంటే ఈ దోషం ఎప్పుడు నివారణ అవుతుంది? లలిత రక్తంతో కూడి తడిసిపోయాయి కదా ఈ పుణ్యభూమి. ఇది కావాలంటే ఏంటంటే ఆర్య పూజ అస్ఖలిత బ్రహ్మచారికి ఆర్య పూజ చేస్తే, సింహాసనంపై కూర్చోబెట్టి పాద పూజ చేస్తే ఆయన ఆశీర్వాద బలం వల్ల మళ్ళీ పుణ్యభూమిగా మారిపోతుంది అని చెప్పి చెప్పినారు. ఇక అట్లంటే అస్ఖలిత బ్రహ్మచారి ఎవరు ఉండవచ్చు అంటే భీష్మ పితామహులే. ఇంకెవరు? ఆయనకు భార్య లేదు, ఆయన భీష్మించి కూర్చున్నాడు, ఆయన స్ఖలనమే కాలేదు, కాబట్టి ఆయననే అని చెప్పి అందరూ పోయినారట. ఆయన ఏమన్నాడు భీష్మ పితామహుడు, అయ్యయ్యో నాకు స్ఖలనం లేదంటే ఎవరు నమ్ముతున్నారు ఆయన అంటే మీరు లేదు కదా ఆయన అంటే, లేదు మీరు కలలో అయినా అయినట్టే అని. మనసులో అటువంటి సంకల్పం వచ్చినా సరే అయినట్టే. ఆ భ్రాంతి,
అదే.
అటువంటి భ్రాంతి కలలో వచ్చినా కూడా అయినట్టేనైనా అది నాకు సరిపోదా పదవి ఎవరికి అంటే ఇంకెవరు కృష్ణ భగవానుడే అంటే ఇలా నోరు తెలిసింది పాపం. ఆయన ఎట్లా బ్రహ్మచారి? అందుకే నెమలి పింఛం పెట్టారు ఆయన. నెమలి స్ఖలనం చేయదంటే ఆ నాట్యం చేస్తుంటే మగపక్షి ఆ కంటిలో వచ్చే ఆనంద పుష్పాలు అట్లే స్వీకరించి అట్లే గర్భం దాల్చుతుంది కదా. అంత గొప్పగా రహస్యం ఉంది. అన్ని చేస్తూ లీల అంతే, ఏం చేయలే ఆయన మనసు యందు లేవు అవన్నీ. ఎందుకు? గురుసేవ వల్ల ఆ సూచన తెలుసు ఆయన.
ఏం చెప్పినాడు? నగనితముగా మోహం అనేది నగనిగ భ్రాంతులు, నిగనిగ మణిమేడలు కనబడని కూడా పగడంపుల పగడంపుల కాంతి పసిడి పలమెల్ల సున్నా. పసిడి అంటే ఎవరు? బంగారం కదా, అంత వ్యామోహం కదా. పసిడి మగువ భూమి, వీటి ఎంత ఆశ వదిలిన వాడే వారే పెద్దలు. పసిడి మగువల ఎందు ఆశ ఉన్నటువంటి వాళ్ళు కార్యకర్తలు. ఈ రెండు భ్రాంతులు తొలగాలి. తొలగినటువంటి వాడే యోగి, వారే త్యాగులు. సున్నా అది గురుబోధ వల్లనే వస్తుంది, లేకుంటే రాదు. నీ గోప్యము నీ గురుని చేకన్నా ఎట్లయితే అంటే ఈ గోప్యము నీ గురుని చేత కనాలి కంటే ఇవన్నీ సున్ననే. మొగుడు భార్యను గుర్తెరిగే సంసారం, మొగుడు భార్యను గుర్తెరిగే సంసారం, మొగుడు భార్యను గుర్తెరిగే సంసారము కలసగు స్వరూపము, కలసగు స్వరూపము సకల మెల్లను నీవు శోధించు సున్నా. సకల మెల్లను శోధించు, ఎరక ఎంత శోధించినా కూడా సున్ననే, ఇది లేనిదని అర్థం. విచారించాలి అంటే విచారించకనే సున్నా అనకూడదు, మళ్ళా విచారించకనే సున్నా అనకూడదు. అట్లాంటి ఏమైతుంది? వాచ అద్వైతం అంటే ఓన్లీ మన మాటల ద్వారా అనుకోవటమే తప్ప అది అనుభవ అద్వైతం కాదు అంటాడు పండిత శివానంద. నీవు దాన్ని విచారించి నువ్వు కష్టపడి తర్వాత లేకపోతే లేదనడం, ఉంటే ఉందనడం అది మంచిది. నీ స్థితి ఎంత ఉంటే అంతే ఉంటుంది, లేకుంటే అట్లా పెడితే పోకూడదు అనమాట. ఉన్నా నీ గోప్యము నీ గురుని చేయగలనా? అందుకు ఇటువంటి గోప్యము చాలా గొప్పనైనటువంటిది కాబట్టి గురు సేవ చేసి అటువంటి గోప్యాన్ని గ్రహించి మన జన్మ తరింపజేసుకోవాలని చెప్పి నాయనగారు ఎంత చక్కగా ఈ కందార్థంలో మనకు అందించారు. జై శ్రీ సద్గురునాథ మహారాజుకు జై.